ఎందుకంటే మొక్క తేవటము, కల్టివేషన్ చేయటము, మొక్క నాటించటం, మొక్క మొత్తం పెరిగి చేను కటింగ్కి వచ్చేసరికి 40,000 వచ్చింది ఎకరానికి పెట్టుబడి.
అంటే మీకు ఫస్ట్ ఇయర్లో మాత్రం 1,20,000 పెట్టుబడి వచ్చింది. ఎకరానికి 40,000 అంటే 3 ఎకరాలకు 1,20,000 పెట్టుబడి వచ్చింది మీకు.
1,20,000 పెట్టుబడి. 1,20,000 వచ్చింది పెట్టుబడి వచ్చింది.
raithu సోదరులకు నమస్కారం. నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈ రోజు మన దగ్గర ఉన్న రైతన్న వచ్చేసి rangareddy గారు. rangareddy గారు గత 3 సంవత్సరాలుగా cheruku saagu చేస్తున్నారు. ఇంతకు ముందు వరి పండించే ఈ రైతన్న cheruku saagu చేస్తున్నారు. cheruku saagu చేయాలంటే మనకు దగ్గరలో షుగర్ ఫ్యాక్టరీ ఉండాలి. ఎందుకంటే చెరుకును కట్ చేసి మనం దూర ప్రాంతాలకు తీసుకొస్తే దాంట్లో ఉండే సుక్రోజ్ తగ్గిపోతుంది. కాబట్టి దగ్గర ప్లేస్లలో cheruku ఫ్యాక్టరీ ఉంటే దీనివల్ల ఎక్కువ యూజ్ఫుల్ అవుతుంది. అక్కడ ఉన్న కంపెనీ వాళ్ళు కావచ్చు, మనకు పండించడానికి చూసుకొని వాళ్ళు ఫెసిలిటీ కల్పిస్తారు. వడిచెర్ల గ్రామం, లింగాల్ గణపూర్, జనగామ జిల్లాలో ఉన్న ఈ రైతన్న ఇక్కడ మామూలుగా అయితే వరే ఎక్కువ సాగు చేస్తారు. మరి 3 సంవత్సరాల నుంచి ఈ cheruku ఎందుకు సాగు చేస్తున్నారు? cheruku saagu చేయడం వల్ల ఎంతవరకు లాభసాటిగా ఉంది? ఈ రైతన్న సొంతంగా చేస్తున్నారా లేదా కాంట్రాక్టు పద్ధతిలో వ్యవసాయం చేయడం అని వింటుంటాం కదా మనము, అటువంటి కాంట్రాక్టు పద్ధతిలో ఏమన్నా చేస్తున్నారా? మరి దీనికి లేబర్లు ఎంతవరకు అవసరమవుతారు? ఎంత మెయింటెనెన్స్ ఉంటుంది? ఈ ఒకసారి cheruku నాటుకుంటే మనకు 3-4 సంవత్సరాలు కూడా వస్తుంది అంటుంటారు. మరి ఈ cheruku ఎన్ని సంవత్సరాలు వస్తుంది? ఇది ఏ రకమైన cheruku అనే విషయాలు మనము పూర్తిగా ఈ రైతన్న దగ్గర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, చాలామంది cheruku saagu చేయాలంటే ఇబ్బంది పడుతుంటారు. ఎందుకంటే దగ్గరలో షుగర్ ఫ్యాక్టరీ ఉంటేనే దీనివల్ల మనకు ఎక్కువ ఉపయోగం ఉంటుంది. cheruku saagu చేస్తున్నారు. దీనికన్నా ముందు మీరు వ్యవసాయం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్?
నా వయసు సుమారుగా 70 సంవత్సరాలు సార్.
Okay sir.
నేను వ్యవసాయం మొదలుపెట్టినప్పటి నుంచి వరే పెట్టేది. మామూలుగా మెట్ట వేరుశనగ, మొక్కజొన్న అటువంటివి వేసేది. కానీ ఇక ఈ లేబర్ ప్రాబ్లము, ఈ కోతుల ప్రాబ్లము ఇటువంటి వాటితోటి తట్టుకోలేక షుగర్ పెడదామని, cheruku పెడదామని పక్క గ్రామంలో పెద్దమడూరు అనే గ్రామంలో అక్కడ రైతులు చేస్తున్నారని చూసి అక్కడ పోయి చూసి వచ్చి మేము దీని మీద సరే చేసి చూద్దాం, దీని మీద ఎట్లా ఉంటుందో అని మొదలుపెట్టినాం. దీనికి కంపెనీ గ్యారంటీ మీద చేయాలి.
అదే కాంట్రాక్టు పద్ధతిలో అంటే
కాంట్రాక్ట్ కంపెనీ వాళ్ళతోటి మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, నేను పెడతా అని అనేది. కంపెనీ గ్యారంటీ ఉంటేనే కంపెనీ వాళ్ళు రాసుకుంటారు, ఏ డేట్ నాడు ఈ raithu పెట్టిండు, ఈ ఏ డేట్ నాడు వాళ్ళ కంపెనీ రన్నింగ్ అయ్యేటప్పటికి మనది ఏ రోజు వస్తుందో ఆ రోజే వచ్చి చెప్పి కొట్టుకుపోతారు వాళ్ళే. కంపెనీ లేబరే ఉంటారు, కంపెనీ లేబర్. కానీ కటింగ్ చేసినప్పుడు మన రైతుకి ఇచ్చే దాంట్లోకి వెళ్ళే లేబర్ కూడా కటింగ్ వాళ్ళకి వెళ్ళే పోతుంది.
రైతుకు కాంట్రాక్ట్ పద్ధతిలో ఎంత అమౌంట్ ఇస్తారో దాంట్లోకి లేబర్కి కట్ చేసుకుంటారు వాళ్ళు.
ఆ లేబర్ కట్ చేసి ట్రాన్స్పోర్ట్ కూడా కొంత సగం 50% కంపెనీ పెట్టుకుంటుంది, 50% raithu భరించాలనేది ఒప్పందం. అది
అదే ఒప్పంద వ్యవసాయం అని ఇప్పుడు అదే చెప్తున్నా కదా సార్, చాలా రోజుల నుంచి ఈ మధ్య కాలంలో అది.
ఒప్పందం కంపెనీ సార్.
ఎందుకంటే దీనికి ఒక రకంగా రైతులకు కొన్ని ప్లస్లు ఉన్నాయి, కొన్ని మైనస్లు ఉన్నాయి దీంతో. అది పక్కకు పెడితే మీరు ఈ వరి సాగు చేస్తుండేవారు కదా, చెరుకుకు వచ్చిన తర్వాత ఎట్లా అనిపిస్తుంది మీకు?
అవును సార్. చెరుకు వచ్చిన తర్వాత కొంచెం ఫస్ట్ సంవత్సరం ఒక 2 నెలలు కొంచెం రిస్క్తో కూడిన పనే ఉంటుంది. ఎందుకంటే మొక్క మన దగ్గర ఉన్నా లేకపోతే కంపెనీ ద్వారా మొక్క తీసుకున్నా దానికి డబ్బులు కేటాయించుకొని ఇస్తారు. మొక్క మనం కొనుక్కొచ్చుకుంటే వేరే raithu దగ్గర అడాప్ట్ చేస్తారు, పలానా దగ్గర ఉంది చెరుకు తెచ్చుకుంటారు పెట్టుకుంటారని. ఆ రేటు కంపెనీ ఇచ్చే రేటునే మనం ఇచ్చి raithu దగ్గర తెచ్చుకోవాలి. లేబర్ మనమే లేబర్ మాట్లాడుకోవాలి, కటింగ్ చేసుకోవాలి, మొక్కలు ఇట్లా తెచ్చుకొని.
ఫస్ట్
ఫస్ట్ ఇయర్ మాత్రం పెట్టుబడి వస్తుంది. ఎందుకంటే కల్టివేషన్ ప్లవ్ వేయాలి, 2 సార్లు దున్నాలి, అందులో మంచిగా కంపోస్ట్ ఎరువు పెంట గిట్లా పోయాలి. పోసిన తర్వాత మనం మొక్క తెచ్చి కట్ చేయాలి ముక్కలు. 2 కనుపులు 3 కనుపుల ముక్కలు కట్ చేసి బోదలు కొట్టాలి. ఫస్ట్ బోదలు కొట్టి చాళ్ళల్లో పెట్టాలి. చాలు సంట మధ్యలో పెట్టాలి. చేను పెద్దగా మొలిసి ఒక 40 రోజులు, నెల నుంచి 40 రోజుల్లో చేను అంతా మొలిసిపోతుంది.
40 రోజుల్లోనే
ఈ లోపల మధ్యన చేను మూలక ముందుకే కొన్ని కలుపు నివారణ మందులు ఉంటాయి. ఆ మందులు వాడితే కలుపు పడకుండా ఉంటుంది. చేను పెరిగిన తర్వాత మళ్ళీ మధ్యన అంతర్కృషి మధ్యన కల్టివేటరు ట్రాక్టర్ తోటి కానీ ఎడ్లతోటి కానీ చేసి మళ్ళీ బోజెక్కియాలి చేనుకు.
చేసుకోవాలి. పూర్తి కటింగ్ వచ్చే వరకు ఎంత టైం పడుతుంది సార్?
పూర్తి కటింగ్ వచ్చేసరికి 10 నెలల నుంచి సంవత్సరం పడుతుంది.
10 నెలల నుంచి సంవత్సరం
కంపెనీ రన్నింగ్ను బట్టి మనం కంపెనీ వాళ్ళు వస్తారు, నీ చేను కటింగ్ చేస్తామని వాళ్ళే వస్తారు, వాళ్ళ లేబర్ తీసుకొస్తారు, లారీలు కూడా కంపెనీ ద్వారానే పంపుతారు. మనకు రిస్కే ఉండదు.
తీసుకొని పోతారు. మీరు టోటల్గా ఇప్పుడు ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు సార్?
నేను ఒక 3 ఎకరాలు సాగు చేస్తున్నాను సార్.
3 ఎకరాలు. ఎకరాకు ఎంత పెట్టుబడి అయింది సార్?
ఎకరానికి ఫస్ట్ ఇయర్ మాత్రం ఎకరానికి ఒక 40,000 పెట్టుబడి వచ్చింది. ఎందుకంటే మొక్క తేవటము, కల్టివేషన్ చేయటము, మొక్క నాటించటం, మొక్క మొత్తం పెరిగి చేను కటింగ్కి వచ్చేసరికి 40,000 వచ్చింది ఎకరానికి పెట్టుబడి.
అంటే మీకు ఫస్ట్ ఇయర్లో మాత్రం 1,20,000 పెట్టుబడి వచ్చింది. ఎకరానికి 40,000 అంటే 3 ఎకరాలకు 1,20,000 పెట్టుబడి వచ్చింది మీకు.
1,20,000 పెట్టుబడి. 1,20,000 వచ్చింది పెట్టుబడి వచ్చింది.
అంటే ఇది ఈ కాంట్రాక్టు పద్ధతిలో వ్యవసాయం చేయాలని మీరు ఎట్లా తెలుసుకున్నారు సార్ అసలు?
ఇక పక్క రైతులు వేరే దగ్గర కంపెనీ ఈ విధంగా చేయిస్తుంది, కంపెనీ పెట్టిస్తుంది, అంత వాళ్ళే, మనం రిస్క్ ఉండదు, మార్కెటింగ్ చేసుకోవాలి, ఎక్కడో అమ్ముకోవాలని ఉండదు కదా. ఇది కంపెనీ పోతేనే కంపెనీ షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళు అయితేనే కొంటారు.
అదే అదే కొంటారు,
మనం ఎక్కడో జ్యూస్ బండ్లకు అమ్ముకుంటే ఎంత అమ్ముతాం సార్?
అమ్మలేము.
ఒక టన్ను కూడా అమ్ముకోలేము, 2 టన్నులు అమ్ముతాం.
అవును.
కానీ ఈ వందల టన్నులు అమ్మలేం కదా. షుగర్కు పోవాలి, షుగర్ ఫ్యాక్టరీ పోవాలి, గ్యారంటీ మీదనే మనం పెట్టాలి.
అదే అదే గ్యారంటీ మీద పెట్టకపోతే మనకే ఇబ్బందులు అవుతాయి.
ఇబ్బంది అవుతుంది.
మీకు ఎంత దూరంలో ఉంటుంది సార్ షుగర్ ఫ్యాక్టరీ?
ఖమ్మం నేలకొండపల్లి అంటారు, మధుకాన్ షుగర్ ఫ్యాక్టరీ అని 40 కిలోమీటర్ల పరిధిలో కంపెనీ వాళ్ళే సొంతంగా ఏ ఖర్చు లేకుండా తీసుకుపోతారట. మనం దూరం ఉంది కాబట్టి దూరం దానికి ఛార్జీలు వేస్తారు మనకు.
ఓకే, అంటే మీకు ఎకరాకు దీనివల్ల ఇప్పుడు కాంట్రాక్ట్ పద్ధతిలో మీరు చేస్తున్న ఒప్పంద వ్యవసాయం మీరు చేస్తున్నా ఎంతవరకు మిగులుతుంది సార్?
సార్ సార్
అన్ని ఖర్చులు పోను.
అన్ని ఖర్చులు పోను. నాకు ఫస్ట్ ఇయర్ 8 నెలలకే కటింగ్ చేసింది సార్. నేను లేటుగా పెట్టినా, జూలై 10 తారీఖు అట్లా పెట్టినాం మేము. వాళ్ళు వచ్చి మార్చి 1 కొట్టారు. కరెక్ట్ 8 నెలలు పట్టింది. 8 నెలలలో నాకు ఎకరానికి 40 టన్నులు వచ్చింది సార్ దిగుబడి.
40 టన్నులు.
40 టన్నులు వచ్చింది. కంపెనీ వాళ్ళు 3,150 రూపాయలు ఇచ్చారు
3,150 రూపాయలు టన్నుకు.
టన్నుకు. టన్నుకు 40 టన్నులు వచ్చింది.
ఓకే, 40 టన్నులు వచ్చింది.
ఆ విధంగా మనం ఈ ఖర్చులు లేబర్కు ఒక 900, 850, 900 రూపాయలు లేబర్కు పోతుంది. ఒక లారీ కిరాయి ఒక 300, 400 అట్లా పోయింది మనకు. అప్పుడు ఫస్ట్ ఇయర్ మనకు ఒక టన్నుకు 1700 అట్లా మిగిలింది మనకు ఫస్ట్ ఇయర్.
ఫస్ట్ ఇయర్ తక్కువనే వచ్చింది అయితే మీకు.
తక్కువ అంటే 8 నెలలకే కటింగ్ చేసిన కదా సార్ నేను.
అదే అదే అక్కడ కొద్దిగా మిస్టేక్ అయింది.
కటింగ్ చేసినా తొందరగా కట్ చేసుకుపోయారు కదా. 8 నెలలకు కట్ చేసినాము. 10 నెలలు 10 దాటితేనే చేస్తారు. ఇప్పుడు ఇది 11వ నెల ఈ చేను, 10 నెలలకు కట్ చేస్తారు.
ఇప్పుడు 11వ నెల. మనం నెక్స్ట్ ఇయర్ నుంచి ఎట్లా కట్ చేస్తున్నాం మరి? 10 నెలలు దాటిన తర్వాతనేనా?
ఎప్పుడైనా 10 నెలలు దాటిన తర్వాతనే.
ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ నుంచి మీకు ఏమైనా పెరిగిందా మరి ఆదాయం?
పెరిగింది. రెండో సంవత్సరం 50 టన్నులు వచ్చింది సార్ ఎకరానికి. అప్పుడు ఖర్చులు తగ్గినాయి మనకు.
ఓకే, అంటే ఈ లేబర్స్ వీళ్ళంతా
లేబర్ ఉండదు, ఈ మొక్క తెచ్చుడు నాటటము అట్లా అది ఉండదు కదా సార్ మనకు.
ఏమున్నా కాంట్రాక్ట్ పద్ధతిలో వాళ్ళే లేబర్స్ తీసుకొచ్చి వాళ్ళు కట్ చేసుకుని పోతారు కాబట్టి.
వాళ్ళే లేబరు వాళ్ళే కట్ చేసుకుపోతారు. మనం ఎరువులు వేయాలి ప్రతి నెలలో ఒకసారి నెలకి వేయాలి. 10 10
ఇంత ఇట్లా ఉంటుంది కదా సార్ చేను, ఎట్లా వేస్తారు ఎరువులు?
ఎరువులు చాలల్లో పోవాలి సార్, లోపలికి చాలల్లకి లోపలికి లేబర్స్ని పెట్టి వేసుకోవాలి.
పోవాలి, లేబర్స్ని పెట్టేయాలి అది మనం.
సొంత రైతు చేసుకుంటే బెటరు. నా వరకు అయితే నేనే చేస్తున్నా. కనీసం 10 నెలలు కొడుతున్నామంటే మనం 8 నెలలన్నా వేయాలి సార్. ఈ యూరియా, డిఏపి, సూపర్ ఫాస్ఫేట్.
అవి వేయాలి.
చేను పెట్టినప్పుడు మాత్రం ఫస్ట్ మొక్క ఎరిగేంత వరకు మొదలు ఇంత పశువుల పెంట తొలిచినాం. దానివల్లనే కొంచెం చేను తొందరగా యాక్టివ్గా వచ్చింది. ఆ తర్వాత మనకి సూపర్ ఫాస్ఫేటు చల్లించి యూరియా పొటాష్ వేస్తాం.
వేస్తున్నాం. మరి ఇప్పుడు ఈ మొక్క ఒకసారి నాటుకున్న తర్వాత ఎన్ని సంవత్సరాలు వస్తుందని చెప్పారు సార్?
3 ఇయర్స్ వరకు ఉంచుకోవచ్చు అంటుండ్రు. ఇంకా చేను నీకు బలంగా ఉంది, నేను సేద్యం చేయగలుగుతా అనుకుంటే మళ్ళీ కల్టివేషన్ చేసి మళ్ళీ అందులో కొంచెం ఎరువులు గిట్లా మంచిగా వాడితే ఇంకో సంవత్సరం కూడా మేము 4 ఇయర్స్ కూడా చేయొచ్చు. ఇంకా కొంతమంది రైతులు యూట్యూబ్లలో మేమైతే చూస్తున్నాం అయితే 5 ఇయర్స్ కూడా చేస్తున్నారు అనేది తెలుస్తుంది.
అదే అదే ఇప్పుడు అంతా కామన్ అయిపోయింది కదా సార్.
కామన ఇక రైతును దాన్ని బట్టే యూట్యూబ్ని బట్టే మేము
ఏ సమాచారం కావాలన్నా ఎన్నో ఛానల్స్ వచ్చినాయి, ఎంతో ఇన్ఫర్మేషన్ ఉంది.
కలుపు నివారణ ఏ విధంగా చేయాలనే యూట్యూబ్లోనే చూస్తాము.
అన్నీ కంపెనీ వాళ్ళు వస్తే చెప్తారు. సూపర్వైజర్ వస్తుంటాడు, ప్రతి నెలకు ఒక్కసారి సూపర్వైజర్, కంపెనీ సూపర్వైజర్ వస్తాడు. ఎట్లుంది, ఏం చేయాలనేది వాళ్ళు చెప్తారు.
ఓకే,
వాళ్ళు చెప్పేది కాకుండా మేము కూడా యూట్యూబ్లో ఫాలో అవుతుంటాం.
ఫాలో అవుతుంటారు సార్.
రైతుల సజెషన్ కూడా తీసుకుంటాం. పక్క raithu ఇంతకుముందు నాకంటే ముందు పెట్టిన రైతును కూడా సజెషన్ తీసుకుంటాం.
అదే ఇంతకుముందు చేసిన వాళ్ళు. సార్ ఇప్పుడు మీకు ఈ cheruku కట్టే అనేది ఒకవేళ వాళ్ళు అనుకున్న సైజు రాకపోతే రేట్ ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటుందా?
ఏమీ ఉండదు సార్, సేమ్ రేట్ ఉంటుంది, ఏమి ఉండదు.
ఎంత సేమ్ ఉంటుంది?
వరి కంటే చాలా బెటర్ అని నాకైతే అనిపించింది.
వరి కంటే బెటర్ అంటే
వరికి ఈ లేబర్ ప్రాబ్లము, కూలీలు దొరకక సీజన్ మీద అందరికి ఒకటేసారి సీజన్ వస్తుంది. ఆ సీజన్లో లేబర్ దొరకరు, నారు పోస్తే ముదిరిపోతుంది.
ఆ మధ్యలో
లేట్ అయ్యేసరికి నారు పీలక రాకపోవటం, లేబర్ తోటి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇది మద్దతు ధర, మార్కెట్ తీసుకుపోవాలి, అతివృష్టి అనావృష్టిలు అన్నీ ఉంటాయి దానికి.
మళ్ళీ వరి వచ్చిన తర్వాత కూడా మద్దతు ధర లేదు.
దీనికి అలాంటిది ఏమి ఉండదు. పెద్ద గాలి వారం వచ్చినా దీనికి పడిపోయేది లేదు, వర్షాలు వచ్చినా రాళ్ళు పడ్డా పోయేది లేదు.
<laughs>
ఆ సీజన్ వస్తారు కల్లా చేనే ఉండయి. ఒకవేళ ఉన్నా కూడా నష్టం అయితే పెద్ద జరగదు.
దీంట్లో ఏమైనా రకాలు ఉంటాయా? ఈ మన
చాలా రకాలు ఉన్నాయి సార్. కొంచెం చీడపీడలు వస్తాయి సార్, కొద్దిగా ఓ పిండి నల్లి అని వస్తుంది. అంతే మాకు వచ్చింది అక్కడక్కడ పిండి నల్లి అనేది వచ్చింది.
ఎంత ఖర్చు అవుతుంది సార్ దానికి?
ఏం లేదు సార్, అది మనకు కొట్టేంత వీలుంటేనో కొడతాం, వదిలేస్తాం.
లేకపోతే వదిలేస్తారు.
అక్కడక్కడ ఓ 10 కర్రలు 20 కర్రలు తింటుంది, కానీ చేనంతా ఎగబాగదు ఒకటేసారి.
ఆహాహా.
వైరల్ కాదు అది, అక్కడే అనేది తింటుంది.
ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే కంప్లీట్ చేసేసుకుంటుంది అది.
ఒకవేళ మనం యూరియా ఏదైనా ఫెర్టిలైజర్ వేసేటప్పుడు లోపలికి పోయి చూస్తే మనకు ఉంటే కొట్టే వీలుంటే మందు కొడతాం.
ఇంకొకటి సార్, ఈ కటింగ్ చేసేటప్పుడు ఎట్లా చేస్తారు?
ఇక లేవరు వాళ్ళే కత్తులు అన్నీ ఉంటాయి, కట్ చేస్తారు. భూమి అందానికి భూమి మట్టానికి కట్ చేస్తారు. కట్ చేసేసి మళ్ళీ వచ్చేస్తుంది.
మళ్ళా వచ్చేస్తుంది ఎప్పటిలాగా.
అంత ఆకును మొత్తం అలానే వేయాలంటున్నారు, కానీ మనకు అలాంటి ట్రాక్టర్లు లేవు. అదే ఆకు అలానే నానిన తర్వాత మళ్ళీ రోటవేటర్ కొడితే అలానే ఎరువు అవుతుంది అంటారు, కానీ చేలోనే.
ఎందులో? చేనులో.
కానీ అలా ఉండేసరికి మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది, నీళ్ళు కట్టడానికి కానీ చేను కానీ ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ ఇయర్ కాల్ చేసినాం, రెండో సంవత్సరం అలానే వదిలేసినాం, ఇది మూడో సంవత్సరం ఇప్పుడు. కానీ దీంట్లో కూడా దగ్గర చాలు దూరం చాలు అని ఉంటుంది.
మీరు చేసింది ఏది సార్?
మేము చేసిన దూరం చాలు వేసిన నేను దూరం చాలు వేసిన.
అంటే దగ్గర సాలుకు దూరం సాలుకు ఏంది సార్ తేడా?
దగ్గర చాలు వేస్తే ఈల్డింగ్ వస్తుంది అంటారు, కానీ గాలి ఆడక చేను పడిపోవటం కొంచెం మా ఇబ్బందిగా అవుతుంది. చేను బాగా పోషకాలు అందక ఎక్కువ ఈల్డింగ్ రాలేదు. మనుషులు తిరిగి ఎరువులు వేసుకోవడానికి కూడా వీలు లేకుంటుంది అనమాట. అందరూ 3.5 4 ఫీట్లు పెడతారు, కానీ నేను 5 ఫీట్లు 5.5 ఫీట్లు పెట్టినా. ఆ విధంగా పెట్టానా దూరం చాలు కాబట్టి ఈల్డింగ్ వచ్చి డిస్టెన్స్ ఎక్కువ పెట్టినా.
అంటే డిస్టెన్స్ ఎక్కువ పెట్టారు మీరు. అడ్డము పొడుగు సేమ్ పెట్టిరా సార్?
లేదు సార్, చాలుకు చాలుకు మధ్యన 5 ఫీట్లు, మొక్కకు మొక్క మామూలుగా మొక్క కానుకొని 6 ఇంచులకు మొక్క అంతే.
అంతే.
దానివల్ల మీకు ఏమి ఇబ్బంది కాలేదా పెరిగేటప్పుడు?
ఏమి ఇబ్బంది కాలేదు. అట్లా బాగుంది అని నాకు.
మొత్తం మీద వరి కన్నా ఇది బాగుంది అంటారు. ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం ఇచ్చారు.
ధన్యవాదాలు. నమస్తే సార్.
విన్నారు కదా మన రైతన్న చెప్పిన వివరాలు. ఈ రైతన్న ఇప్పుడు 3 ఎకరాలలో ఈ cheruku saagu చేస్తున్నారు. మొత్తము ఈ cheruku saagu అనేది కాంట్రాక్టు పద్ధతిలో చేస్తున్నారు. అంటే మొత్తము వాళ్ళే సమకూరుస్తారు. ఈ cheruku కట్టె కావచ్చు, విత్తనం కాడ నుంచి కటింగ్ అయ్యి మార్కెటింగ్కు ఎంతవరకు వాళ్ళే సమకూర్చుతారని ఈ రైతన్న చెప్పడం జరిగింది. ఫస్ట్ ఇయర్లో కొంత లాభము రాకపోయినా, దిగుబడి తక్కువ వచ్చినా నెక్స్ట్ ఇయర్ నుంచి అంటే మొదటి సంవత్సరం తక్కువ వచ్చినా రెండో సంవత్సరం నుంచి దిగుబడి అనేది ఎక్కువ వచ్చింది. దాంతోపాటు మాకు కొంచెం ఇన్కమ్ కూడా వచ్చింది. దీంతో మెయిన్గా మనకు అడ్వాంటేజ్ ఏంటంటే లేబర్ ఖర్చు అనేది చాలా తక్కువ ఉంటుంది. మనము లేబర్ల ఎంబడి పడవలసిన అవసరం లేదు, ఎందుకంటే కంపెనీ వాళ్ళు వచ్చి వాళ్ళే కట్ చేపించుకెళ్తారు కాబట్టి మనకు ఆ రిస్క్ ఉండదు. వరితో పోల్చుకుంటే ఇది కొంచెం బెటర్ అని ఈ రైతన్న మనకు తెలియజేయడం జరిగింది. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.
నమస్తే.